నమస్తే, welcome to A P scoop news. Eluru జిల్లా నూజివీడు మండలం సుంకొల్లు, యనమదల గ్రామాల్లో కోడి పందాల శిబిరాలపై దాడి చేసిన పోలీసులు పదిహేను మందిని అరెస్ట్ చేసి పదిహేను వేల తొమ్మిది వందల నగదు, నాలుగు కోడి పుంజులు, నాలుగు కోడి కత్తులను స్వాధీనం చేసుకున్న ఎస్ఐ జ్యోతి బసు.
నమస్కారం అండి. మన నూజివీడు రూరల్ మండలం పరిధిలో ఎక్కడైనా కానీ అసాంఘిక కార్యక్రమాలు, ఈ పేకాటలు కానీ, కోడిపందాలు కానీ, ఇలాంటి జోదాలు ఏమైనా జరిగినా వారిపైన కఠినమైన చర్యలు తీసుకోవడం జరుగుద్ది. అలాంటి సమాచారం ఏమైనా ఉన్నా కానీ ఇమీడియట్లీ పోలీస్ వారికి ఆ, మాకు ఫోన్ చేసినా, one one two dial number one one two call చేసినా కానీ దాని మీద ఇమీడియట్లీ యాక్షన్ తీసుకోవడం జరుగుతుంది. అలాగే సమాచారం ఇచ్చిన వాళ్ళ వివరాలను కూడా గోప్యంగా ఉంచడం జరుగుతుంది. కాబట్టి మండలంలో ఎక్కడైనా కానీ ఎవరైనా కోడిపందాలు, పేకాటలు ఇలాంటివి ఆ, జరుగుతున్నాయనే సమాచారం ఉంటే ఇమీడియట్లీ పోలీస్ వారికి తెలియజేయడం తెలియజేయవలసిందిగా తెలియజేస్తున్నాం. అలాగే ముఖ్యంగా యువత ఈ కోడిపందాలు, పేకాటలు లాంటి జూదాలకి వెళ్ళి ఎంతో కష్టపడి సంపాదించుకున్న డబ్బుల్ని అనవసరంగా వాటిల్లో పెట్టి ఇదవ్వకుండా ఆ, ఉండాలని తెలియజేసుకున్నాం. అలాగే తల్లిదండ్రులు కూడా మీ పిల్లలు ఏం చేస్తున్నారు, ఎక్కడికి వెళ్తున్నారు, ఏంటనేది కూడా గమనించుకుంటూ ఉండాలి. సో ఇలాంటివి ఎక్కడ జరిగినా కానీ వారిపైన కఠినమైన చర్యలు తీసుకోవడం జరుగుతుంది. అలాగే నిరంతరం మా ఎస్పీ గారు కానీ, డిఎస్పీ గారు కానీ, ఈ సిఐ గారు అందరూ కూడా ఈ విషయాల మీద ఎప్పుడు మాకు ఆ, చెప్తానే ఉన్నారు. దీనిపైన కఠినమైన చర్యలు తీసుకోవడం జరుగుతూ ఉంది. అందులో భాగంగానే ఈరోజు.